Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. తెలంగాణ తల్లి విగ్రహం ఎట్లుండాలే అనే ముచ్చట మీద తెగని పంచాయతీ నడుస్తుంది కదా. కారు పార్టీ వాళ్ళు తయారు చేపించిన విగ్రహం దొరసాని లెక్కుందని నగలు నట్ర పెట్టి రాచరికం అవుపడేటట్టు తయారు చేపించిరని అస్తం పార్టోళ్ళు పంచాయతీ పెట్టి అసలు విగ్రహం వద్దే వద్దు, అసలు తెలంగాణ తల్లి ఎట్లుండాలో మేం చూపిస్తాం అని కొత్త తెలంగాణ తల్లి విగ్రహం చేపిస్తుర్రు. ఇక ఎల్లుండి కొత్త సెక్రటరేట్ ముంగట విగ్రహం ఓపెనింగ్ కూడా తయారైంది. అయితే ఓపెనింగ్ చేసేదాకా విగ్రహం ఎట్లుంటదనేది ఎవ్వరికి తెలియకుండా కవర్లు కప్పి సస్పెన్స్ పెట్టించిర్రు. ఇగో గిట్లనే ఉంటదట అధికార హస్తం పాటోలు చేపించిన కొత్త తెలంగాణ తల్లి విగ్రహం.
ఇగో ఇదేనట తెలంగాణ సెక్రటేరియట్ ముంగట సర్కారోళ్ళు నిలబెడుతున్న కొత్త తెలంగాణ తల్లి విగ్రహం. కుడి చేత్తోటి దీవనార్తులు పెట్టినట్టు ఎడమ చేతిలో జొన్న, మొక్కజొన్న, సజ్జ, వరి, రాగి కంకులను పట్టుకొని రూపాయి బిల్లంతా బొట్టు పెట్టుకొని బంగారు రంగు అంచున్న ఆకుపచ్చ కాటన్ చీరే, పచ్చటి గాజులు, మెడల గంటి, ఓ రెండు సన్న నెక్లెసులతోటి తెలంగాణ సాంప్రదాయపు స్త్రీమూర్తి లెక్క, సబ్బండ వర్గాల ప్రజల ఆకాంక్షల స్ఫూర్తి లెక్క, భరతమాత ముద్దుబిడ్డ లెక్క, తెలంగాణ భావితరాల విశ్వాస స్ఫూర్తి లెక్క, పోరాట స్ఫూర్తిని తెలవజెప్పే మాతృమూర్తి లెక్క ఉంటదట. ఇక కాళ్ళ కింద అమరవీరుల ఉద్యమ పిడికిళ్ల గుర్తుతోటి పీఠం పెట్టిర్రు. ఇది కొత్తదట. మరి మున్పటి విగ్రహం ఎట్లుండేనంటే రాచరికపు హావభావాలతోటి పైసగల్లోళ్ళ ఇండ్లల్ల నగలు దిగేసుకున్నట్టు నెత్తిల కిరీటం పెట్టుకొని లచ్చిన దేవత లెక్క ఉండినట. అసలు తెలంగాణ ఆడిబిడ్డలు ఎవరన్నా బతుకమ్మను తొంట చేతితో ఎత్తుకుంటారా అని అంటున్నారు. ఒక అందుకు చూస్తే ఈ కొత్త విగ్రహానికి పాత విగ్రహానికి జమీన్ ఆస్మాన్ ఫరకే అవుపడుతుంది. ఇక ఈ కొత్త విగ్రహం ఓపెనింగ్ ప్రోగ్రాముకు దగ్గరుండి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయించిండు సీఎం రేవంత్ సారు. అయితే మేం చేపించినామన్న కడుపు మంట పెట్టుకొని మా మార్కు గాని రావద్దని కుట్రతోనే ఇట్లా చేస్తున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటారు కారు పార్టీ వాళ్ళు. కొత్త విగ్రహం నిజంగా ఇట్లనే ఉండేది ఉంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చెయ్యి గుర్తును చూపెడుతున్నట్టే అవుపడుతుందట ఆ తల్లి కుడి చెయ్యి. ఇక తెలంగాణ తల్లి అంటే నెరీ గింత బీదరికంలో బతికేటామె లెక్క చూపెడతారా? మన రాష్ట్రం అంత దరిద్రంలో ఉందా? అసలు ఈ విగ్రహం తెలంగాణ తల్లిదా, ఛత్తీస్గఢ్ మాతారీదా, కాంగ్రెస్ తల్లిదా అని కూడా అంటుండు car party working president K T R సార్కి ఇట్లా.
రేవంత్ రెడ్డి గారు ప్రతిష్ఠిస్తున్నది తెలంగాణ తల్లే లేకపోతే కాంగ్రెస్ తల్లే ఎవరు అనేది ఇంతవరకు ఎవరికి తెలియదు. తెలంగాణ తల్లి రూపం ఎందుకు మారుస్తున్నారు, మార్చవలసిన అవసరం ఏముంది అంటే ఇక ప్రభుత్వాలను మారిన ప్రతిసారి లోగోలు మారాలి, ప్రభుత్వాలు మారిన ప్రతిసారి నెంబర్ ప్లేట్లు మారాలి, విగ్రహాలు మారాలి, అన్నీ మారాలా? ఇది పద్ధత? కన్నడ మాత విగ్రహం ఉన్నది, మార్చాలా? ఇదేమి కుసంస్కారమైన కురసబుద్ధి.
అయితే గమ్మత్ ఏంటంటే మునుపటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇప్పటి కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని రెండింటిని డిజైన్ చేసింది ఒక్కరేనట. అంటే ఎవరు ఎట్లా కోరుకుంటే అట్లా చేసిచ్చినట్టుండు ఆ సార్ కూడా. ఇటు సర్కారోళ్ళు ఎల్లుండి కొత్త తెలంగాణ తల్లి ఓపెనింగ్ ప్రోగ్రాం పెట్టే యాళ్ళకే మునుపటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మళ్ళీ ఆవిష్కరిస్తారట కారు పార్టోళ్ళు కూడా. విగ్రహం రూపురేఖల మీద ఇంకెన్ని రాజకీయాలు నడుస్తాయో గానీ రాష్ట్రం వచ్చి పదకొండేళ్ళు కావస్తున్నా ఇంకా పేర్లు విగ్రహాల కాడనే పొద్దువట్టే. రోజు రోజు ఇంత రాష్ట్రమేమో అప్పుల పాలు కాబట్టే. వాళ్ళు చేసింది బాగలేదని వీళ్ళు, చేసిన దాన్ని జడగొడుతున్నారని వాళ్ళు. ఇక ఇట్లయితే అప్పులు తీరినట్టే రాష్ట్రం అభివృద్ధి సాధించి ముంగడ పడ్డట్టే అని ఫీల్ అవుతున్నారట కామన్ పబ్లిక్ అంతా. మరిగా తెలంగాణ పబ్లిక్ మైండ్లల్లా పాత సర్కారుల తెలంగాణ తల్లి తిష్టేస్తుందో, కొత్త సర్కారుల తెలంగాణ తల్లి స్థానం సంపాదిస్తుందో, లేకుంటే ఎవరికి దోచినట్టు వాళ్ళు ఓ రూపాన్ని తయారు చేసుకుని ఊహించుకుంటారో మరి.
కలెక్టర్లను కలిసేటందుకు పోతే కల్వనే కల్వనియరు కిందున్నోళ్ళు. కలెక్టర్ ఆఫీసులో పనిచేసే కింది స్థాయి సిబ్బందోళ్ళే కొంతమంది కలెక్టర్ల కంటే ఎక్కువ మేమే అన్నట్టు ఫీల్ అవుతుంటారు. కలెక్టర్ను కలవాలని చెప్తే కసురుకుంటారు, ఏం పని లేకుంటుంటారా కలెక్టర్లు అంటే అని తిట్టి పంపిస్తారు కూడా. కానీ ఏలూరు కలెక్టర్ మేడం ఎంత సింపుల్గా ఉన్నదో చూడుర్రి.
ఏలూరు జిల్లా పెనుమంట్ర మండలం పొలమూరు కాడున్న సోషల్ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్లో చెకింగ్కు పోయింది కలెక్టర్ నాగరాణి మేడం. ఇక హాస్టల్ అంతా కలదిరిగి చూసింది, పిల్లలతోటి ముచ్చట పెట్టింది. పగటిబువ్వ టైం అయ్యే వరకు హాస్టల్లోనే పిల్లగాళ్ళతోటి కూర్చొని ఇట్లా తినే ముంగట వాళ్ళతోటి ప్రార్థన చేపించింది.
తేజస్వినావధీతమస్తు.
పిల్లలు కూడా చూడురి మేడం ఎట్లా చెప్తుంటే అట్లనే ప్రార్థన చేస్తున్నారు. రోజు తినే ముంగట ఇట్లనే ప్రార్థన చేయాలి సరేనా అని వాళ్ళకి చెప్పి తినుకుంటేనే సార్లు మంచిగా చదువు చెప్తున్నారా, రోజు అన్నం మంచిగానే వండి పెడుతురా, కూరలు గీరలు రుచిగానే ఉంటున్నాయా సప్పసప్పగా ఉంటున్నాయా, మీకేమన్నా సమస్యలు ఉంటే నాకు చెప్పురి అని పిల్లలు భయపడకుండా వాళ్ళ దాంట్లో కలిసిపోయి ఆన్ని అరుచుకున్నది. ఇక హాస్టల్ బిల్డింగు రిపేర్ కోసమని పద్నాలుగు లక్షలకు సర్కారుకు ప్రపోజల్ పంపినాం, శాంక్షన్ రాగానే బిల్డింగ్ రిపేర్ చేయిస్తాం, అందరూ మంచిగా చదువుకొని ఈ పేరుకు రావాలి సరేనా అని చెప్పి వెళ్ళిపోయింది. ఇక కలెక్టర్ మేడం పిల్లలతోటి అట్లా కలివిడిగా ఉండుడు చూసి పిల్లలే కాదు ఎంబడున్న ఆఫీసర్లు కూడా పరిశాన్ అయ్యారట. ఈ ఆఫీసర్లు గిట్లా అప్పుడప్పుడన్నా హాస్టళ్లకు విజిటింగులు చేస్తే సిబ్బందోళ్ళకు కూడా భయం ఉంటుంది, పిల్లలకు కూడా వాళ్ళ సమస్యలు చెప్పుకునే వీలుంటుంది.
సరే అమ్మా, బాగా చదువుకోండి, మీకు ఏమైనా ఇబ్బందులు అయి ఉంటే అన్నీ చేస్తాం.
ఎప్పుడన్నా ఇంట్లో అమ్మనో నాన్ననో పైసలు అడిగితే ఏడికెళ్ళి తేవాలి గన్ని పైసలు, ఏ షెట్టుకు దులుపుక రావాలి, పెరట్ల షెట్టు గిట్ల ఏమన్నా కాస్తున్నాయా ఏంది పైసలు అని తిడుతుంటారు కదా వాళ్ళ. మరి నిజానికి షెట్లకేనన్నా పైసలు కాస్తాయా? కాయవు కదా. కానీ ఖమ్మం జిల్లా సత్తుపల్లి దిక్కైతే చెట్లకు పైసలు కాస్తాయనే మాటను నిజం చేసిర్రు కొంతమంది. మరి ఆ లెవెలు ఏం కథ అరుచుకొనొద్దాం పార్రి.
చెట్లకేడన్నా పైసలు కాస్తాయా అంటే నమ్మలేదు కదా. చూడురి, కొమ్మ కొమ్మకు ఐదు వందల నోట్లు వంద నోట్లు పూలు పూసినట్టు కాయలు కాసినట్టు ఎట్లా కాసినాయో. చీటింగ్ ఇది. నోట్లను చెట్ల కొమ్మలకు గట్టి చెట్లకు పైసలు కట్టినాయి అంటారా. ఇది తొండి అని దండిగా చూస్తుర్రేమో. అయితే మా జంగల్ వాసి నూనె వాడితే మీ జుట్టు మర్రి చెట్టు ఊడలు లెక్కనే పెరుగుతుంది, మా పేస్ట్ తోటి పండ్లు తోమితే మీ పండ్లు ఇనుప గుండ్లు లెక్కనే ఉంటాయని అడ్వర్టైజులు చేస్తుంటారు కదా. వీళ్ళు కూడా గదే స్మార్ట్గా ఆలోచన చేసి చెట్లకు నోట్లు అంటించారు. మరి ఎందుకట్లా అంటే సత్తుపల్లి కాడ మెగా ఫుడ్ పార్క్ అని సర్కారు కంపెనీ ఓపెన్ చేసింది. ఇక ఆ కంపెనీ ఓపెనింగ్ కాడ తెలంగాణ రాష్ట్ర ఆయిల్ ఫెడ్ సంస్థ అధికారులు ఆయిల్ ఫామ్ చెట్ల కొమ్మలకు పైసలు ఎల్లాడదీసిరు. ఆయిల్ ఫామ్ తోటలేస్తే రైతులకు చెట్లకు పైసలు కాసినట్టే వాటికంత డిమాండ్ ఉన్నది. చెట్లు పెట్టిన మూడేండ్ల నుంచి ముప్పై ఐదేండ్ల దాకా లక్షలు కమాయించవచ్చు. ఆయిల్ ఫామ్ తోటలేస్తే బంగారం పండించినట్టే అని రైతులకు తెలిసేటట్టు ఈ తీరులో చెట్లకు పైసలు కాసినట్టు సెట్టింగు చేసిరట. ఇక అది చూసిన సత్తుపల్లి ఎమ్మెల్యే రాగమయ్యక్క కూడా పరిశాన్ అయిపోయి ఇట్లెందుకు పెట్టిర్రు అని అరుచుకుంటే ఈ సంగతి అంతా చెప్పుకొచ్చిర్రు. మీ నోట్లే అంబలి పోయా ఏమి స్మార్ట్ ఐడియా వేసిరయ్యా అని ఎమ్మెల్యే అక్క కూడా మెచ్చుకొని పోయింది. చూస్తురు కదా రైతన్నలు, సర్కారు కూడా సబ్సిడీ ఇస్తుందట మరి ఆయిల్ ఫామ్ తోటలేస్తే, ఇషారం చేసుకోరి మరిగా.
పబ్లిక్ పార్కులు అంటే ఎవ్వలైనా పోవచ్చు, ఆడ కూర్చొని బాత్కాని పెట్టొచ్చు, పొద్దుగాల జాగింగ్లు చేయొచ్చు, రన్నింగ్లు చేయొచ్చు, వాకింగ్లు చేయొచ్చు, లాఫింగ్లు చేయొచ్చు, మీటింగులు కూడా పెట్టుకోవచ్చు. ఇక ప్రేమికులకు పైసా ఖర్చు లేకుండా టైం పాస్ చేసే జాగా ఏదన్నా ఉందా అంటే అది పార్కే. కానీ అసోంటిది ఒక ఆడ తెల్ల రేషన్ కార్డు ఇచ్చేదందుకు ఎన్ని రూల్స్ ఉంటాయో, పార్కులకు ఎంట్రీ కావాలంటే కూడా గన్ని రూల్స్ పెట్టిర్రు. మరి అవేంటియో?
ఎక్కడైనా పార్కులలో అందరికీ ఎంట్రీ ఈజీగానే ఉంటుంది, కానీ ఖమ్మంలో ఉన్న ఫ్రీడమ్ పార్కులో మాత్రం కొందరికే ఎంట్రీ ఉంటుంది. అమెరికా పోయేటందుకు వీసా సంపాదించుడు ఈజీ, కానీ ఈ పార్కులకు పోవాలంటే ఎంట్రీ సంపాదించుడే కష్టం ఉన్నది. అగో అట్లా పెట్టిర్రు అనుకో రాదురి రూల్స్. చూడురోసారి. చూసిరా, పార్కులో లవర్స్కు అనుమతి లేదు, పార్కులో సైకిల్ దొక్కరాదు, పార్కుల్లో క్రికెట్ ఆడరాదు, పార్కులో ఉయ్యాలలుగరాదు, ఉయ్యాల ఓన్లీ ఆరో తరగతి లోపు పిల్లలకు మాత్రమే, పార్కులకు గుట్కా సిగరెట్ తంబాకు అసొంటి తీసుకొని రావద్దు అని పెద్ద రూల్సే పెట్టిర్రు కదా. తిరుపతి కొండెక్కే ముంగడ కూడా గిన్ని రూల్స్ పెట్టలేదయ్యా. కానీ మీరేంది సామి రూల్స్ రామానుజాలు లెక్క పార్కులకు చెప్పి రావాలి, చెప్పులు వేసుకొని రావాలని చెప్తున్నారని ఇక అడిదిక్కుపోయిన లవర్స్ ఈ బోర్డులు చూసి వియర్డ్గా ఫీల్ అవుతున్నారట. మరి ఇట్లా ఎందుకు పెట్టిర్రట అంటే, అయితే ప్రేమ పక్షులు నలుగురు తిరిగే పార్కులో ఉన్నామన్నది మర్చిపోయి నాలుగు గోడల నడిమి ఇట్లా చేసే పనులన్నింటినీ పబ్లిక్లనే చేస్తుండే వరకు ఇదేం నాన్సెన్స్ అని కాలనీ పెదరాయిలు లవర్స్కు నో ఎంట్రీ అని తీర్పు చెప్పిరట. ఇక పిల్లగాళ్ళు బడికి పోయి వచ్చి బ్యాట్ బాల్ పట్టుకొని క్రికెట్ ఆడుతుంటే ఏ బాలు ఎట్నుంచి వచ్చి ఎవలి పంత తలుగుతుందా అని తెలియకుండా అయింది కాబట్టి క్రికెట్ను బంద్ పెట్టిరట. సైకిల్ దొక్కితే పార్కు పొక్కిలైతున్నదని సైకిళ్లకు నో చెప్పిరట. ఉయ్యాల పోరలకని పెడితే వాళ్ళకంటే ఎక్కువ పెద్దోళ్ళే ఊగి పాడు చేస్తురట. ఇక గుట్కా బ్యాచోళ్ళు పార్కుల శాన్పి చల్లినట్టు ఏడవాడితే ఆడ తుపుకుమని ఉమ్మేసిపోతురట. ఇక ఆ షెండాలమంతా చూడలేక పార్కు ఎంట్రీ రూల్స్ మార్చిరట పెదరాయిలు. ఇక ఈ రూల్స్ చూసిన వాళ్ళంతా ఈ పెద్దోళ్ళున్నారే మా పోరల ఫీలింగ్స్ ఎన్నడూ అర్థం చేసుకోలేరని ఫీల్ అవుతురట పాపం.
అవోళ్ళ జిందగీలా కష్టాన్ని నమ్ముకోవాలనా కిస్మత్ను నమ్ముకోవాలనా ఎప్పుర్రి? ఇదివరకంతా కష్టాన్ని నమ్ముకునేటోళ్ళే ఉంటుండే, కానీ ఇప్పుడు అంతా కిస్మత్ను నమ్మేటోళ్ళే తయారయ్యారు. జాక్పాట్ జిందగీలకే సూటి పెట్టిర్రంతా. అవు మళ్ళా కష్టాన్ని నమ్ముకుంటే కమాయించేది కాపిష్కడంత అయితే కిస్మతు కులాయిస్తే గురిసేది కోట్లే మరి. ఇగో హర్యానాలుండే గీ అన్న కిస్మతు గట్నే గులాయించింది.
చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆడోళ్ళు మొగోళ్ళన్న తేడా లేకుంటే బ్యాండ్ బజాయిస్తుంటే ఇంటి లాదులంతా చిందులు దొక్కుతున్నారు చూసిరా. వీళ్ళ ఇంట్లో ఏదో పేరంట ఉంది కావచ్చు అనిపిస్తుందిలే చూస్తే, కానీ పేరంటం కాదు ఫంక్షన్ కాదు. ఇగో గీ అన్న నసీబు తిరిగి కిస్మత్ కులాయించి కోటిన్నర లాటరీ తగిలిందట. అందుకే ఈ సంబరం. హర్యానా సిర్సా జిల్లా ఖైర్పూర్లో ఉండే గీ అన్న పేరు మంగల్ సింగ్ అట. ప్లంబర్ పని చేస్తుంటాడట. పాపం సొంతిల్లు కూడా లేదట. కష్టం చేసుడు, వచ్చిన పైసలతో కిరాయి కట్టి సంసారం ఎలదీసుడే సరిపోతుందట. ఈ అట్టాని కష్టాన్ని నమ్ముకుంటూ కూసోలే. ఓ ఐదారేండ్ల సంధి కష్టపడ్డ సొమ్ముతోటే బిడ్డ పేరు మీద లాటరీ టికెట్లు కొనుక్కుంటా అప్పుడప్పుడు అదృష్టానికి అగ్ని పరీక్ష పెడుతుండట. ఇక మొన్న రాత్రి తొమ్మిది గొట్టంగా ఫోన్ రూపంలో అదృష్టం పలకరించిందట అన్నను. మొదలు నమ్మబుద్ధి కాలేదట, కానీ టికెట్ నెంబరు బిడ్డ పేరు కూడా చెప్పేటాళ్లకు సంబరంతో యాహూ యురేకా అని సైంటిస్ట్ ఆర్కిమిడీస్ లెక్క సంకలు గుద్దుకుంటా స్లాబ్ అందుకునేటంత ఎగిరి దుంకిండట. ఇక ఇంటామెకు చెప్పుకొని ఇద్దరు కూడి మురిసి ముప్పందమయ్యరట రాత్రంతా. వచ్చిన పైసలతో ఏం చేద్దాం ఎట్టెట్ట చేద్దామని నిద్ర కూడా పోలేదట. ఇక ఓ ఇల్లు కొనుక్కొని పేదోళ్లకు సుట్టపోళ్లకు ఇంత సాయం చేస్తారట. కానీ లక్ అంటే గిట్లుండాలే. ఎన్నొద్దులు ఎన్ని ఇండ్ల పంటి ఎన్ని పైపులు ఫిట్ చేస్తే కోటిన్నర కమాయించాలా మరి. గీసుంటి చూస్తుంటే అదృష్టానికి అప్పుడప్పుడు అగ్ని టెస్ట్ పెడితే మంచిదే అనిపిస్తుంది కదా.
వెనకట దయ్యాలు తిరుగుతున్నాయి అని పుకార్లు పుడితే ఓ స్త్రీ రేపురా అని ఇంటి గోడల మీద కట్టెబొగ్గులతో రాసుకునేటోళ్ళు. అది చదివి మళ్ళీ రేపొద్దంతి అనుకొని దయ్యాలు పోతాయని నమ్ముతుండే అప్పట్లో కొంతమంది జనాలు. ఇక ఇప్పుడు దయ్యాల భయం లేదు కానీ కుక్కల భయం అంతకంటే ఎక్కువైంది. అయితే కుక్కలు రాకుండా ఉండేటందుకు ఒక ఉపాయం కనిపెట్టిరటగా వికారాబాద్ పట్నంలో ఒక బస్తీ వాళ్ళు. ఇంతకు ఏందో ఆ ఉపాయం?
ఇక చూసిర్రా ఈ ఇండ్ల ముంగట సీసాలను తాళతోటి ఎట్లా కట్టిరో. ఆయనతో ఇవి పెట్రోల్ సీసాలా లేకుంటే నూనె సీసాలా అనుకునేరు. కాదు కాదు, వంటలల్లో వాడే ఫుడ్ కలర్ కలిపి తయారు చేసిన నీళ్ళట ఇవి. వాడి పడేసిన నీళ్ల సీసాలు కూల్ డ్రింక్ సీసాలల్లో ఈ కలర్ నీళ్లు కలిపి నింపి పెడితే వీటిని చూసి గల్లీలో ఉండే కుక్కలు కుయ్యమనకుండా మూసుకొని పోతున్నాయట. గల్లీలకు వచ్చుడే తక్కువైందట. ఇక వచ్చినా అంతకుముందు లెక్క వాకిట్లా కక్క పోయి ఖరాబ్ చేసినట్టు చెత్తలేవట. వికారాబాద్ పట్టణంలో ఉన్న కన్యాలాల్ బాగ్ బస్తీ వాళ్ళు కుక్కల బాధను తప్పించుకుంటందుకు ఫాలో అవుతున్న ఐడియా ఇది. అవురా మమత, అంతే కదా?
ప్లెయిన్ వాటర్లో ఫుడ్ కలర్ కలిపినాం. కలిపి నుంచి అట్లా గేటుకు దగ్గ పెడితే కుక్కలు గిట్ట ఏం వస్తలేవు. వచ్చినా కానీ వన్ వన్ టూ గిట్ట పోతలేవన్న, నీట్గా ఉంటుంది.
ఈ పెద్దన్న ఏమంటాడో ఇందాం.
అవి చూసి ఆ స్మెల్ ఏదో మరి ఆ బాటిల్ను చూసి వస్తలేవు ఎందుకు. ఇంతకుముందు లేకపోతే గేట్ ముందర మొత్తం గలీజ్ చేసేసి టూ ఫింగర్ అదంతా వెళ్ళి స్మెల్ వస్తుండే.
అవు పెద్దక్క, నీకెవరు చెప్పిర్రే సంగతి?
ఫోన్లో పెట్టిండ్రంట, ఫోన్లోకి వెళ్ళి కట్టిండ్రు.
పిల్లలు.
ఆగనట ఫోన్లో చూసిందట. అంటే ఈ బాటలు కనబడితే కుక్కలు నిజంగానే రావా?
రావు, వస్తాయి, ఇలా పడతాయి, ఇలా పడాయి, ఇట్లా పోతాయి నడుచుకుంటాం.
అంటే ఏమనుకుంటాయి కావచ్చు?
ఏమనుకుంటాయేమో కానీ ఖరాబ్ చేస్తుండే మొత్తం గల్లీలో. ఇప్పుడు మంచిగా ఉన్నాయి, ఇక్కడ ఖరాబ్ చేస్తుండే, ఇలా పడతలేవు. లేకపోతే ఊరికే ఖరాబ్ చేస్తుండే గల్లీ అంతా.
వారే వా, ఇన్నరా ఓ స్త్రీ రేపురా ఫార్ములా లెక్కనే అనిపిస్తుంది ఇది కూడా. గోడ మీద రాతలు చదివి దయ్యాలు పోయినట్టే ఈ రంగు నీళ్ళ సీసాలను చూడంగానే కుక్కలు పరారైతున్నాయట. మరి నీళ్ళ రంగును చూసి భయపడి పారిపోతున్నాయా, ఇంకేదన్నా ఎరైటీగా వాసన వస్తుందా ఆ సీసాలకెళ్ళి అనేది ఆ వికారాబాద్ సిటీ వీధి కుక్కలకే తెలవాలి గాని మనకైతే సస్పెన్సే. ఏదైతే ఏంది లాజిక్ అందని మ్యాజిక్లు మత్తుగా జరుగుతుంటాయి లోకం మీద. ఇది కూడా సుంటిదే. కుక్కలు రాకుంటే అదే పదివేలు అనుకుంటున్నారు ఇక్కడ వాళ్ళంతా.
ఊరికి సర్పంచ్ అంటే ఊరందరికీ పెద్ద దిక్కు లెక్క. ఎవ్వరికి ఏ ఆపదొచ్చినా, ఎవ్వరికి ఏ అక్కర పడ్డా, ఏ పంచాదైనా సర్పంచ్ కాడికి పోయి అడుగుదాం అని అంటారు మొదగాల. ఇక ఒక్క మాటలు చెప్పాలంటే ఊరోళ్ళందరికీ నెత్తిల నాలుక లెక్కుంటారు సర్పంచ్ అంటే. అయితే ఊరందరికీ శకునం చెప్పే బల్లి కుడిదిల పడ్డదన్నట్టు అందరికీ న్యాయం చెప్పే సర్పంచ్కే న్యాయం దొరుకుతలేదట గా సత్యసాయి జిల్లాల. చూద్దాం పారు ఏమైందో.
ఇద్దరు ఆడపిల్లలతోటి కలిసి ఇంటి ముంగట కూసుని చూడు. ఈమెను చూడంగానే రెండో లగ్గం చేసుకొని అన్యాయం చేస్తున్న భర్త మీద న్యాయ పోరాటం చేస్తున్న సాదా సీదా లేడీ అనిపిస్తుంది ఎవ్వరికైనా. కానీ ఈమె సాదా సీదా మనిషి కాదు, అన్యాయం చేసిన భర్త మీద పోరాటం అస్సలే చెత్తలేదు. సత్యసాయి జిల్లా లేపాక్షి మండలంలో ఉన్న గీ సిరివరంకు సర్పంచ్ అట. పేరు నేత్రావతి. ఆరు నెలల కిందట ఇంటాయన పానం బాగాలేక కాలం చేసిండట. ఇక నా బతికేందో నేను బతుకుతావా, నాది నాకు వంచీమని అత్తగారోళ్ళని అడిగితే తల్లిని పిల్లలను ఇంటకేలు మెడబట్టి నూకేసి తలుపులు మూసుకొని తాళాలు వేసుకున్నారట ఈమె ఇంటాయన తరఫు సుట్టపోలంతా కూడి. పెద్ద మనుషులకు చెప్పుకుందామంటేనేమో ఊరికి సర్పంచ్ని మించిన పెద్ద మనిషి ఎవలిగా. అదివరకు వీళ్ళు ఇంటాయన ఉండంగా రండి మేడం రండి అని కూసోబెట్టి మర్యాద ఇచ్చిన పోలీసు వాళ్ళు కేసు పెడదామని పోలీస్ స్టేషన్కి పోతే పట్టి లేనట్టే చేసిరట.
మర్యాదనే ఇవ్వకుండా నీది సర్పంచ్ పని ఉంటే మీ ఊర్లో చూసుకో, ఈడేమి నడిచేలేదు. నాకు నా పిల్లోలకి న్యాయం చెయ్యాలా అని.
మళ్ళీ మేమున్న ఇల్లు కూడా బీగం వేసేసినారు. మేము ఎక్కడ బతకాలి?
ఇక సర్పంచ్ అన్న సంగతి పక్కకు పెట్టు, కనీసం సాటి ఆడామె అని కూడా చూత్తలేరు. ఇద్దరు ఆడిపిల్లలు ఉన్నారని కూడా పట్టించుకుంటలేరట. అయినా రాష్ట్రానికి మంత్రి అయినా ఒక ఇంటికి కోడలే అన్నట్టు ఊరికి సర్పంచ్ అయితే అది ఊరోళ్ళకు, అత్తగారింటికి వస్తే కోడలే అవుతుంది కదా మరి. అదే బిర్రున్నట్టుంది సర్పంచ్ వాళ్ళ అత్తగారోళ్ళకు కూడా. మరిగా ఎవరు చెప్తే ఇంటారో గాని పాపం చాలా కష్టమే వచ్చింది సర్పంచ్ మేడానికైతే.
అవల్ల మన ఇస్మార్ట్ వార్తల్లో రోజుకో జాగల రోజుకో తీర్లు అవుతున్న దొంగతనాల ముచ్చట్లు చెప్పి మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాం కదా. ఇక ఇయ్యాల ఇంకో దొంగతనం ముచ్చట వచ్చింది. మనమేమో మన ఇంటి ముంగటనే కదా అని ధైర్యంతో బండికి స్టాండ్ వేసి పోతాం. దొంగ బట్టే వస్గాలు ఆ బండ్లను కొట్టేసి మన గుండ్లు కొట్టే పనిలో వాళ్ళు ఉంటున్నారు. ఇంటి ముంగట పెట్టుకున్న బండిని అర్ధరాత్రి ఎట్లా కొట్టేసుకోపోయిర్రో చూడుర్రి.
ఇగో దొరబాబు లెక్కనే వస్తున్న దొంగ బడివేగాలని చూడురి, ఏందో అత్తగారు కట్నం కింద పెట్టిన బండి లెక్కనే వచ్చి బైకుని ఎత్తుకపోయారు. వీళ్ళ చేతులు వాడిపోను. సంగారెడ్డి జిల్లా మునిపల్లె మండలం బుదేరా కాడున్న అశోక్ గౌడ్ అనేటైన ఇంటి ముంగట ఎప్పట్లెక్కనే బండి పెట్టిండు. ఇక మొన్న ముప్పై తారీఖు నాడు అర్ధరాత్రి ఒంటి గంటకు మూతికి తువ్వాలు కట్టుకున్న ఇద్దరు దొంగ బడివేగాళ్ళు బండికి సూటి పెట్టిర్రు. మొదలు ఒకడు పోయిండు, అటెంక ఇంకొకడు వచ్చిండు. బండి హ్యాండిల్ లాగ తీస్తాందుకు పావు గంట దానిలాడిరిగా. మీద చూసే వరకు సీసీ కెమెరా కనిపించింది. రే నీ అబ్బా చూసుకోవా, సీసీ కెమెరా ఉన్నది రాడా, దొరికిపోతామేమోరా పోదాంపా అని ఒకడంటే, నీ అవ్వ తగ్గేదేలే, నిండా మునిగినోనికి సలేంద్రా, ముసుగులేసుకునే ఉంటిమి ఎట్లా దొరుకుతాంరా, గింత పిరుకొని ఉన్నావేంద్రా నువ్వు అని ఇద్దరు లొల్లి పెట్టుకున్నారు ఇక ఆడ కాసేపు. ఇక భయపడ్డోడేమో నేను బండి దేనిపో అని అలిగి వెళ్ళిపోతుంటే, నువ్వెన్నడ్రా నా మాటిన్నావు, అరే ఏం కాదని చెప్తుంటే కూడా మళ్ళా గట్ల బుగులు పడతావేంరా, అసలు నిన్ను తీసుకొచ్చుడే నా తప్పైపోయింది అన్నట్టు రెండో వాడు బాగా ఫీల్ అయిపోయిండు. దొరికితే మాత్రం నీ నడ్డిరగొట్టకపోతే చూడ్రా వారి అనుకుంటేనే ఆ గులుక్కుంటా ఆ భయపడ్డోడు బండి స్టాండ్ తీసి మెల్లగా దొబ్బుకుంటా వాడకట్టు దాటిచ్చిండు. ఇక ఇదంతా ఇంటి ముంగటున్న సీసీ కెమెరాల హెచ్డి క్లారిటీలో రికార్డ్ అయిపోయింది. ఇక తెల్లారి బాధితుడు బండి పోయిందని ఎరగబట్టి పోలీసు వాళ్ళ కంప్లైంట్ పెడితే పోలీసు వాళ్ళు కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తురట. ఊర్లలో కూడా ఇండ్ల ముంగట పెట్టిన బండ్లకు భద్రత లేకుండా అయింది చూడురి. పార్కింగ్ జాగుంటే లోపల పెట్టుకొని గేటుకు తాళం వేసుకోరి. ఏమంటున్నావు గట్ల మోపాయిరు మరి దొంగ బడివేగాళ్ళు.
ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.
Brought you by U T L solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.